రైతు సోదరులందరికీ నమస్కారము. ఇప్పుడు మనం అంగిశెట్టిపల్లిలోనే గంగాధరణ తోటలో ఉన్నాము. మన గంగాధరణ తోట మన పక్క తోటకు అనేది ఫీల్డ్కి రావడం అని జరిగింది. ఆ తోట చూసి అన్న మనకు కూడా ఫీల్డ్ విజిట్ చేయమని చెప్పినారు. ఇప్పుడు అన్న తోటలో చూసుకున్నట్లయితే మనము ఎక్కువ తెల్లదోమలు కూడా బాగా గమనిస్తున్నాము. తర్వాత దీంట్లో వైరస్ కూడా బాగా రావడం అనేది జరిగింది. ఆకులో పైన చిట్టాకులు అనేది బాగా రావడం జరిగింది. తర్వాత మీరు చూసుకున్నట్లయితే సైడ్ బ్రాంచెస్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయి. చూపి అన్న ఒకసారి చూడండి. ఇదే చూసుకున్నట్లయితే సైడ్ బ్రాంచెస్ అనేది ఒకదానికి ఒకదానికి గ్యాప్ అనేది చాలా చాలా దూరంగా ఉంది. తర్వాత తెల్లదోమ కూడా బాగా కనబడుతుంది. ఎప్పుడైనా మనకు వైరస్ అనేది ఎక్కువ స్ప్రెడ్ అయ్యేది తెల్లదోమ త్రిప్స్ ద్వారా అనేది ఎక్కువ బాగా స్ప్రెడ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే అవి ఒక ఒక చెట్టు నుంచి ఒక ఆకు నుంచి రసం బాగా పీల్చేసిన తర్వాత దాని నుంచి వేరే ఆకుకు పోవడం వల్ల స్ప్రెడ్డింగ్ అనేది చాలా స్పీడ్గా ఉండడం జరుగుతుంది. కాబట్టి అన్న లాస్ట్ టైం మనకి పురుగుకి ఊజీకి కొట్టినారు. తర్వాత దాంతోపాటుగా ఈ పండగ పడకుండా నల్ల మచ్చ పడకుండా కొట్టినారు. ఇప్పుడు మనం ఈ కాంబినేషన్లో ఏం కొడుతున్నామంటే ఆల్రెడీ మనకి పండగకి బుడిదకి కొట్టినాడు. ఇప్పుడు మనకి సైడ్ బ్రాంచెస్ అనేది బాగా పగలడానికి ఇస్తున్నాము. ఎందుకంటే మరి ఇంత గ్యాప్ ఉందంటే మనం అనుకున్న దిగుబడి రావడం అనేది చాలా కష్టం అవుతుంది. కాబట్టి సైడ్ బ్రాంచెస్ మనకి ఎంత తక్కువగా అంటే ఎంత ఎక్కువగా సైడ్ బ్రాంచెస్ బాగా వస్తే మనకి దిగుబడి అంత బాగా వస్తుంది. ఫ్లవరింగ్ కూడా బాగా రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఫ్లవరింగ్ కూడా బాగా ఉంది లైట్గా. ఇప్పుడు ఈ ఫ్లవరింగ్ కూడా బాగా సెట్ అవ్వడానికి ఇవ్వాలి, సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి ఇవ్వాలి. తర్వాత ఎప్పుడు ఏదైతే వైరస్ ఉందో పైన ముడుతుందో ఆ ముడతకు కూడా మనము ఇవ్వడం అనేది జరుగుతుంది కాంబినేషను. అట్లాగే డ్రిప్కి అన్న, డ్రిప్కి పోయినసారి ఏం వదిలినారన్న?
అదే ఆడుండే మూట.
ఆ మూట వదిలినారా?
అరమూట అది.
అన్న సైడ్ అన్న డ్రిప్ మూట అనేది వదిలినాడు. ఇప్పుడు కూడా ఈ సిచ్యువేషన్కి డ్రిప్ బ్యాగ్ కూడా సజెషన్ చేయడం అనేది జరుగుతుంది. మాస్టర్ 13-40-13 దాంతోపాటు యాక్టివ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ కాంబినేషన్లో ఏమవుతుందంటే సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి ఇంకా మోసులు అనేది బాగా విపరీతంగా రావడానికి జరుగుతుంది 13-40-13. అలాగే మనకి గోళీలాగా పిందులు అనేది పడడం జరిగింది. ఇవి కూడా కొంచెం సైజు రావడానికి హెల్ప్ అవుతుంది 13-40-13. దాంతోపాటుగా యాక్టివ్ ఇవ్వడం జరిగింది. ఈ యాక్టివ్ ఇవ్వడం వల్ల ఉపయోగం ఏంటంటే మనం ఆల్రెడీ భూమికి ఇచ్చిన సత్తువులు కానీ డ్రిప్ బ్యాగులు కానీ సమర్థవంతంగా మొక్కకు అందించడానికి న్యూట్రియన్స్ అప్టేకింగ్కి ఈ యాక్టివ్ అనేది పనిచేయడం జరుగుతుంది. కాంబినేషన్ అయితే ఈ 13-40-13 దాంతోపాటుగా యాక్టివ్ ఇవ్వడం జరిగింది. ఇదేదైతే డ్రిప్కి పైన స్ప్రేయింగ్కి మనము చూడండి పైన ముడత అనేది చిట్టాకు రావడం అనేది జరుగుతుంది. తర్వాత దీనికి హైరోప్లస్ లోపం కూడా ఉంది, అది ఫాస్ఫరస్ డెఫిషియన్సీ కూడా ఉండడం జరిగింది. పైన వైరస్ రావడం జరిగింది చూడండి. దీంతో పాటుగా మనకి సైడ్ బ్రాంచెస్ రావాలి, కాయ మీద గజ్జి పడకుండా చూడాలి. ఇప్పుడు ఎక్కువ మన రైతులు ప్రాబ్లమ్స్ ఇట్లాగా కాయ మీద తెల్లటి పొరలు అనేవి పడడం జరుగుతుంది. తెల్లగా పడుతుంది చూడండి. ఇది వర్షం పడిన మరుసటి రోజే ఇట్లా రావడం, తెల్లటి పొడలు రావడం జరుగుతుంది. ఇది పడిన తర్వాత రైతులందరూ గమనించుకోవాల్సింది ఇది. ఈ తెల్లటి పొరలు అనేది రావడం జరుగుతుంది చూడండి. ఇవి రాను రానుగా కాయ మీద గజ్జి పడిపోవడం చూడు ఎట్లా జరుగుతుందో. ఇది ప్రాబ్లం కూడా ఉంది. కాబట్టి మనకి ఈ కాంబినేషన్కి ఎక్కువ మనకి ఇక్కడ మదనపల్లి లోకల్లో ఎక్కువ పర్ఫెక్ట్ అనేది బాగా యూస్ చేయడం అనేది జరుగుతుంది వైరస్కి. ఈ పర్ఫెక్ట్ అనేది ఒక డ్రమ్కి 500 ml, దాంతోపాటుగా డిసైడ్. ఈ డిసైడ్తో ఏమైపోతాయంటే దాంట్లో పెగాసస్ టెక్నికల్, ఇటోఫెన్ ఫ్రాక్స్ అనే టెక్నికల్ ఉండడం వల్ల దానికి త్రిప్స్ ఉన్న లైట్గా, తర్వాత తెల్లదోమని బాగా కంట్రోల్ బాగడం జరుగుతుంది. కాబట్టి అది బాగా కంట్రోల్ ఉంటుంది తెల్లదోమ. ఆ ముడత అనేది ఈ పర్ఫెక్ట్ డిసైడ్తో పోవడం జరుగుతుంది. దీంతో కాంబినేషన్ మనం ఎంసీ ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకు ఎంసీ ఎక్స్ట్రా ఇస్తున్నామంటే మనం ఇప్పుడు రైతు సోదరులు చూస్తున్నారు ఈ వీడియోలో ఒక కొమ్మకి ఒక కొమ్మకి గ్యాప్ అనేది చాలా దూరంగా ఉంది. సైడ్ కొమ్మలు సరిగ్గా లేవు. ఇది దగ్గర దగ్గర ఎన్ని రోజులు అయిందన్న గంగాధర్ అన్న?
1.5 నెల అయిపోతానులా.
1.5 నెల అయిందంట. కానీ చూడండి తోట అనేది డెవలప్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంది. కాబట్టి మనం ఎంసీ ఎక్స్ట్రా ఇవ్వడం అనేది జరిగింది. దాంతోపాటుగా ఫంగిసైడ్ అమిస్టర్ టాప్ కానీ, తర్వాత ఈ బెస్ట్ అగ్రో వాళ్ళది జూడీ అని రావడం జరిగింది. అమిస్టర్ టాప్ టెక్నికల్ అది కూడా బాగుందని చెప్పడం జరిగింది. దాంతోపాటుగా బ్లాక్ అవుట్ కానీ, ప్లాంటోమైసిన్ కానీ, రజిత్ హెచ్డి కానీ, ఎటువంటి కాయ మీద యాంటీబయాటిక్ అనేది వేసుకోవడం వల్ల ఈ కాయ అంటే ఆల్రెడీ ఉన్నదానికైతే పోదు. ఎప్పుడైతే మనకి పిందెలు వస్తున్నాయి కదా, ఈ పిందెలకి మినిమం రాకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది. కాబట్టి పైన స్ప్రేయింగ్లో ఈ కాంబినేషన్ ఇవ్వడం జరిగింది. కింద డ్రిప్లో అయితే 13-4-13 యాక్టివ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి స్టేజ్లో ఎవరైతే ఉన్నారో మన రైతులు చూసి ఈ వీడియో ఇట్లాంటి కాంబినేషన్ కొట్టుకుంటే మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. డ్రిప్ కానీ పైన స్ప్రేయింగ్ కానీ. ఈ హైరోప్లెస్ఎల్ అనేది కామన్గా ఇప్పుడు వదులుకోవడం జరుగుతుంది రైతులందరూ. దానికి ఎక్కువ రిజల్ట్ రావడం జరుగుతుంది. కాబట్టి రైతులు కూడా మిగతా రైతులకు కూడా సజెషన్ అనేది ఇవ్వడం ఎక్కువ జరుగుతుంది. ఒకసారి గమనించుకోవాలని కోరుకుంటున్నాము ఈ ఫాస్ఫరస్ డెఫిషియన్సీది. తర్వాత ఇది స్ప్రేయింగ్ మనకి ఐడియా చెప్తాను ఇప్పుడు. ఒక డ్రమ్కి perfect 500 ml, Decide 250 grams, MC extra 250 grams, తర్వాత జూడీ అని వచ్చింది అది 200 ml, blackout 100 ml లేదా ప్లాంటోమైసిన్ 100 గ్రామ్స్ అనేది పైన స్ప్రేయింగ్ చేయడం జరిగింది, ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి చూసుకోండి, మన తోటలు కూడా ఇలా ఉంటే ఈ కాంబినేషన్ కూడా బాగా వర్కౌట్ అవుతుందని చెప్తున్నాను. అలాగే డ్రిప్ కూడా ఈ 13-40-13 యాక్టివ్ ఇవ్వడం వల్ల మంచి రిజల్ట్, సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయి. కాబట్టి ఎవరైతే మన వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు మన YouTube channel subscribe చేయాలని కోరుకుంటున్నాము. అలాగే లైక్ షేర్ చేయండి. ధన్యవాదాలు.